అందరూ సమానమే ప్రియమైన వారలారా. మనం అందరం కలిసి గొప్ప చేయవలసింది దేవుణ్ణే తప్ప, ఇదిగో మనం వాక్యం చెప్పేవారిని వినేవారిని విభదీసి చెప్పేవారు గొప్పవారు, వినేవారు తక్కువవారు అనే ఒక స్టాండర్డ్ అనేది ఈరోజు ప్రజల మధ్యకు వచ్చింది ప్రియమైన వారలారా. చెప్పేవారు వినేవారికి తేడా లేదు ప్రియమైన వారలారా. చెప్పేవారు వినేవారు దేవుణ్ణి గణపరచవలసిన వారు తప్ప ఈ రెండిటికి భేదాన్ని తీసివేశారు, ఈ భేదాన్ని సృష్టించారు. తెర మీద కనిపించేవాడు, థియేటర్లో చూసేవాడు అన్నట్లుగా ఇదిగో వాళ్ళకు ఇమేజ్ అనేది ఎలా వచ్చిందో ఈరోజు సంఘ కాపరులకు, ఈరోజు ప్రసంగికులకు ఒక ఇమేజ్ని తీసుకుని వచ్చారు ప్రేమన వారలారా. అది అంత మంచిది కాదు ప్రేమన వారలారా. ఓ మనిషి కనపడుతున్నాడంటే దేవుడు కనుమరుగైపోతున్నాడు అని, దేవుడు కనుమరుగైపోతున్నాడు, కనుమరుగైపోతున్నారు. ఈరోజు వినేవారిలో కూడా ఓ సంస్కృతి. ఇదిగో ఈ టాపిక్ ఎవరు చెబుతారు? ఎవరు చెబుతారు? దేవుడు చెబుతాడయ్యా, వద్దా? కానీ మనకు వ్యక్తులు కావాలి ప్రేమన వారలారా. ఎవరు వస్తున్నారో కావాలి, ఎవరేం మాట్లాడుతున్నారో కావాలి. ఏమండి, దేవుడు మాట్లాడించినప్పుడు మనిషి ఎవరు ప్రేమన దేవుణ్ణి పిల్లలారా? రథాల ముందు పరిగెత్తుతారు అన్నాడు. ఆ పరిగెత్తుతున్నామంటే ప్రభువుల ముందే అది చేస్తారు ప్రియమైన వారలారా. ఒక రాజు వస్తున్నాడంటే హంగామా. ఏమండి, ఒక కాపరి వస్తున్నాడంటే ఎందుకు హంగామా? కాపరి రాజు కాడు కదా. ఒకవేళ రాజే కదా, మీరు రాజులైన యాజక సమూహాన్ని ఒకవేళ ఆ మాట జ్ఞాపకం వస్తే మనం రాజులమే, కానీ రథాలు లేని రాజులం, కిరీటాలు రేజు రాజులం, ఇదిగో అంతఃపురం లేని రాజులం ప్రియమైన వారలారా. మనం ప్రజల మధ్య ఉండే రాజులం ప్రియమైన వారలారా. మనం యేసుక్రీస్తు చెప్పాడు, ఎంత మంచి మాట చెప్పాడంటే, నీవు రాజు అన్నప్పుడు నీవన్నట్టు నేను రాజునే, కానీ నీకున్నట్టుగా సింహాసనము నాకు లేదు, నీకున్నట్టుగా సైన్యము నాకు లేదు, ఇదిగో నీవు చేసినట్లుగా నేను చేయను, ఎందుకంటే నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు. ఇహలోక సంబంధమైనది కాదు అన్నప్పుడు ఈ లోక సంబంధించినట్లుగానే మనం ప్రవర్తిస్తున్నామంటే కాపరి ముసుగులో ఎవరున్నారన్నమాట? ఒక రాజున్నాడు ప్రియమైన వారలారా. ఎప్పుడు రాజులలా మనం ప్రవర్తించకూడదు ప్రియమైన వారలారా. కాపరి అనగానే సంఘానికి చాలా అవసరమైన వాడు ప్రియమైన వారలారా, చాలా అవసరమైన వాడు. ఎంత అవసరమైన వాడంటే ప్రియమైన వారలారా, రాజుల్లా ప్రవర్తిస్తే అందరినీ పోగొట్టుకుంటాం ప్రియమైన వారలారా.
ఒక కాపరిలా ఉండగలిగితే ప్రియమైన వారలారా అందరినీ సంపాదించుకుంటాం. ప్రియమైన వారలారా, ఏ ప్రియమైన వారు ఎప్పుడు ఒక రాజుగా, అనగా ఈ లోకంలో ఉంటున్న ఒక రాజుగా ఆయన ప్రవర్తించలేదు. ప్రియమైన వారలారా, ఆయనకు కిరీటం లేదు, ఆయనకు అంతఃపురం లేదు, ఆయన వెనకాల సైన్యము లేదు, ఆయన ముందు పరిగెత్తేవారు లేరు. అయినా ఆయన రాజు. ఎందుకో తెలుసా ప్రియమైన వారలారా? కాపాడగలిగిన స్థితే యేసుక్రీస్తులో కనబడుతుంది. కాపరి అనగానే చాలా ఉన్నతమైన పదం ప్రియమైన వారలారా.